ఇంతమందిని చంపేసిన వాళ్ళు వీళ్ళు నన్ను చంపేయరని గ్యారంటీ ఏంటి? నేను చచ్చిపోతే నా పిల్లలకి తల్లెవరు? ఇది మొదటిసారి కాదు. అసెంబ్లీలో నేను అడుగు పెట్టిన రోజు నుంచి నా మీద కక్ష సాధిస్తున్నారు. ఎస్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మగాడు. నేను పొలిటికల్ గా పోరాడితే తెలుగుదేశం పార్టీలో ఉండి నన్ను ఒక పొలిటికల్ లీడర్ గా, ఒక ఇష్యూ బేస్డ్ గా మాట్లాడిన మహిళా నాయకురాలుగా చూశాడు కాబట్టి ఏ రోజు నన్ను ప్రత్యర్థిలాగో ఎనిమిలాగో నన్ను చూసి నన్ను నాశనం చేయాలన్న ప్రయత్నం చేయలేదు. కానీ Chandrababu Naidu 10 ఏళ్ళు సొంత అన్నకు పడ్డట్టు కష్టపడ్డా, షూటింగ్ లేదు, ఇల్లు లేదు, వాకిల్ లేదు, రాత్రి పగలు పని చేస్తే ఈ రోజు ఆయన ఇచ్చిన భిక్ష ఏంటి నాకు? నా కొడుకు చనిపోయే పరిస్థితి, 5వ నెల నుంచి బ్లీడింగ్ అయి నేనే నా కొడుకు చచ్చిపోతాడు అనుకుంటున్నా కూడా నేను ఆయన కోసం పనిచేసే బొబ్బిలి బై ఎలక్షన్ లో ఒక్క రూపాయి నాకు ఏ రోజు సహాయం చేయలేదు. నేను గెలవడానికి నాకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు ఎలక్షన్స్ లో. నన్ను ఒక రెడ్డిగా చూసి, కులం చూసి నన్ను ఓడించాడు. ఈ రోజు నేను అసెంబ్లీలో అడుగు పెడితే అది జీర్ణించుకోలేక, అది అసెంబ్లీలో ఉంటే నేను అసెంబ్లీకి రాను, రూల్స్ కి విరుద్ధంగా అయినా పర్లేదు, 1 year suspend చేయండి, నేను చూసుకుంటానని చెప్పాడు. అంటే ఎంత అహంకారమో చూడండి, ఎంత మహిళా వ్యతిరేక చూడండి, ఎంత సెంటిమెంట్ లేని మనిషి చూడండి. కోర్టులో చెప్తాడు అసెంబ్లీని శాసించే హక్కు కోర్టుకు లేదన్నప్పుడు ఎందుకు గవర్నమెంట్ తరఫున మీరు కౌంటర్ దాఖలు చేశారు? మీకు అనుకూలంగా ఇస్తే కోర్టులు గొప్పవి, నాకు ఇంటర్మ్ ఆర్డర్ ఇస్తే లోపలికి రానికుండా కుక్కను కొట్టినట్టు కొట్టి బయటకు పడేస్తారు నన్ను. ఆడవాళ్ళని వ్యభిచారులకు దించుతుంటే అది తప్పు అని ప్రశ్నించడం తప్ప నేను చేసిన తప్పేంటి? బోండామ్మ కన్నా తప్పు చేశానా? అచ్చెన్నాయుడు కన్నా తప్పుగా మాట్లాడానా? వయసు భయపడ్డా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా పెద్దలాగా నేను మాట్లాడానా? నేను మాట్లాడిన మాటలు డబ్బింగ్ చెప్పి 5-6 డ్రెస్సులు ఎడిటింగ్ చేసి అసలు మొత్తం అసెంబ్లీకే విరుద్ధంగా మీరు చేసిన పనులు అందరూ సిగ్గుతో తలదించుకునేలా చేస్తున్నారు.